బ్రో, బండలు బలిగే ఎండల టైంలో వర్షాలు ఇప్పుడెందుకు పడుతున్నాయి, వర్షాకాలం రాకముందే?
బండలు వలిగే ఎండలు కొట్టే టైంలో ఇప్పుడు వాన ఎందుకు పడుతుంది తెలుసా? ఒక 4 దినాలు పడుతుంది. ఎందుకు పడుతుందో తెలుసా? ఇప్పుడు రైతులు నిన్న మొన్న చేన్లు కోసిండ్రు, కందులు కోసిండ్రు, అన్ని కోసిండ్రు, ఎండకు ఎండినాయి, వానకు తడుస్తున్నాయి. ఇప్పుడు తడవంగానే వెనకనే రైతులు ఏం చేస్తారంటే నాగలి తీసుకొని దున్నుతారు. దున్ని మొత్తం ఇప్పుడు విత్తనాలు వేయడానికి మొత్తం సాఫ్ చేసి పెడతారు. అంటే ఇప్పుడు ఓన్లీ 4 రోజులు పడుతుంది, మళ్ళీ ఎండనే వస్తుంది. ఎందుకు పడుతుంది అంటే ఇప్పుడు రైతులకు ఆసరా వాన, అర్థమైందే? ఈ వాన పడితేనే భూమి తడిచి దాన్ని మొత్తం జొన్న కొయ్యాలి, అవన్నీ మొత్తం సాఫ్ అయిపోతాయి, చేను పొతం చేసుకుంటారు రైతులు, అర్థమవుతుందా? అందుకోసమే వాన పడుతున్నది. ఇక ఇదేమి ఎక్కువ దినాలు పడదు, ఖాళీ 3-4 దినాలు పడుతుంది. మళ్ళా ఈ జూన్, ఈ మే దాటినాకనే వాన పడుతుంది బరాబర్.
మళ్ళీ వాతావరణ శాఖ మాత్రం తుఫాన్ కారణంగా ఈ వర్షాలన్నీ పడుతున్నాయని చెప్తున్నారు.
అదే తుఫాన్ ఎందుకు వస్తుంది అంటే ఈ టైంలో వస్తుంది బరాబరు. ఇంకోటి ఊర్లలో ప్రతి ఒక్కరు ఈ టైంలో పడ్డ వానకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు అబ్బా, మీకు తెలియదు విలేజ్లలో. నేను విలేజ్లో పుట్టినా కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు తెలుసా, అందరు గునుక తీసుకొని ఎడ్లకు ఇట్లా పూజ చేసి మొక్కి దుక్కి దున్నుతారు, అర్థమైందా? దుక్కి అనేది ఎందుకు దున్నుతారు తెలుసా? భూమిని గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, మొత్తం లూజ్ చేసి, లూజ్ చేసిన తర్వాత ఏరకపున్నం టైంలో విత్తనాలు వేస్తారు, అర్థమవుతుందా? విత్తనాలు వేయడానికి సాఫ్ చేస్తారు కాబట్టి ఈ టైంలో వాన పడుతుంది. ఏదో వాతావరణ శాఖ, ఆ శాఖ, ఈ శాఖ కాదు, ఈ టైంలో వాన పడాలి, నాలుగైదు వానలు పడుతున్నది అట్లా. ఇంకోటి రైతులకు ప్రతి ఒక్కరు మీరు మంచిగా సంతోషంగా చేన్లు దున్నుకోండి, ఓకేనా? పేటిక్ స్టార్ ఇదా.